పద్నాలుగులో తెలంగాణలో సోషల్ ఇంజనీరింగ్ చేసి బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించిన చంద్రబాబు దెబ్బతిన్నారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ తనకి తానే దెబ్బతిన్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. అవును.
కాబట్టి చాప కింద నీరులా అంతర్లీనంగా సోషల్ ఇంజనీరింగ్ చేయాలి కానీ, అంటే నీ పార్టీలో ఉన్న బీసీలను ఎదిగేలా చేయడం, నీ పార్టీలో ఉన్న ఎస్సీ ఎస్టీలను ఎదిగేలా చేయడం, అవకాశం ఉంటే మంచి ఛాయిసెస్ ఇవ్వడం, ఇట్లాంటివి చేయాల్సిందే తప్పించి ఓన్లీ వాళ్లే నా మనుషులు వాళ్లే నా మనుషులు అంటే మిగతా వాళ్ళందరూ నా మనుషులు కాదని డిజోన్ చేసుకున్నారు.
హ్మ్. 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 అవును.
ఓసీ ఓసీల్లో ఎస్పెషల్లీ ఈయన సామాజిక వర్గం సంబంధించిన రెడ్లే వదిలేశారు, కమ్మా కాపు వదిలేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కమ్మా కాపు రెడ్డి మొట్టమొదటిసారి ముగ్గురు కలిసిన కాంబినేషన్ వల్లనే ఇంత సునామీ విజయం సరిగ్గా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి ఎలాగ సర్వైవ్ అవుతాడు? మళ్ళీ వాళ్ళని కన్విన్స్ చేయడం, వాళ్ళందరి దగ్గరికి పోవాలా, రెడ్లతో కూర్చోవాలా, మాట్లాడుకోవాలా, వాళ్ళతో అన్న ఇంకోసారి జరగదని చెప్పాలా, సెట్ చేయాలా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
రెండోది అప్పుడు మళ్ళీ వీళ్ళు ఇది అవ్వకూడదు ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి అతనికి ఎప్పుడు యాంటీ మీడియానే ఉంటుంది కాబట్టి అది ఎట్లా ఫేస్ చేస్తాడు.
అవును. హ్మ్.
వీటన్నిటికీ తోడు అసలు సమస్య ఉంది రేపు పొద్దున నియోజకవర్గాల పునర్విభజన ఉంది.
హ్మ్. అవును.
నియోజకవర్గాల పునర్విభజనలో ఇప్పుడు గతంలో రాజశేఖర రెడ్డి అయితే తెలుగుదేశం పార్టీకి బలమైన సీట్లు ఉన్నాయో వాటిని ఎస్సీ రిజర్వ్డ్ కింద అవి మార్చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగే వీళ్ళది అట్లాగే చేయొచ్చు, రేపు పులివెందుల చేయొచ్చు, పెద్దిరెడ్డికి సంబంధించినటువంటి ఊరు కూడా చేయొచ్చు.
హ్మ్. అంటే వీళ్ళ చేతిలో ఉంటది కాబట్టి ఏదైనా చేయొచ్చు.
ఇప్పుడు వీళ్ళ చేతిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఇప్పుడు పులివెందులే ఉంది, వైసీపీకి సపోర్టింగ్గా ఉండే బెల్ట్ అంతా ఒక చోట ఉంది.
హ్మ్.
ఇప్పుడు అది డివైడ్ చేసేయచ్చు. అక్కడ తెలుగుదేశం సపోర్టింగ్ వరకు ఓ నియోజకవర్గం పెట్టి అది పులివెందుల అనొచ్చు.
హ్మ్. హ్మ్.
అప్పుడు పులివెందులో దెబ్బతినేస్తారు, అప్పుడు ఈయన ఇంకో సీట్ ఎత్తుక్కోవాలి.
అవును. అంతే గదా! హ్మ్.